బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద సిబిఐ దాడి చేస్తే అంటే IT దాడి చేస్తే ఎందుకండి? మీ కాంగ్రెస్ వాళ్ళు మీతో ఉన్నారా లేదా అనేది కదా క్వశ్చన్.
బీఆర్ఎస్ మీద కూడా బీజేపీ దాడి కాంగ్రెస్కి అనుకూలంగా ఉండకుండానే చేస్తారు.
అవును, వాళ్ళు మీ పార్టీలోకి వద్దాం అనుకున్న వాళ్ళు ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది
అంటే మీకు వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఈ పార్టీలో వినండి, ఈ పార్టీలో ఉన్న వాళ్ళ మీద కూడా వాళ్ళు అదే దాడులు చేయొచ్చు రేపు.
తీసుకుంటే ఎవరు? కాంగ్రెస్ వాళ్ళ మీద.
బీజేపీ దాంట్లో ఉన్న వాళ్ళు, బీజేపీ ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ఉన్న వాళ్ళ దాంట్లో కూడా చేయొచ్చు. ఇది చేసింది ఇప్పుడు 32 మెంబర్స్ ఇండియా టీం ఎక్కడిది?
అవును, చేస్తే ఇప్పుడు మటుకు చేస్తే మీ వాళ్ళు ఇక్కడికి వచ్చినా కూడా మహిపాల్ రెడ్డి మీద కేసులు పెట్టారనుకోండి, అప్పుడు మటుకు ఆయన లొంగిపోడా?
ఆహా, అందుకని ఇప్పుడు ఆ కుట్రలు లేకుండా చేసుకోవాలి కదా మేము కూడా.
చేస్తే మీ దగ్గర చేరినా చేస్తారు, చేరకపోయినా చేస్తారు.
చూద్దాం, చూసినప్పుడు అట్లే అప్పుడు అది
దానివల్ల డ్యామేజ్ అయ్యేది ఎవరు? ఎవరి ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది?
అక్కడ ఎవరి ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది కాదు, ప్రభుత్వం స్థిరంగా ఉంటుంది. రెండోది, ఒకవేళ అట్లా చేస్తే ఇక్కడ ఏం జరుగుతుందో మీరు అది చెప్పకుండా రేపు చూస్తారు. బీజేపీ కనుక ఇక్కడ కూడా అట్లనే చేస్తే,
ఇప్పుడు అనర్హత వేటు వేయాలనే దాని మీద హైకోర్టులో కేసు వేశారు. ఇంతకుముందు మీరు చెప్పారు ఒక తప్పు జరిగింది కేసీఆర్ హయాంలో అన్నారు. కానీ కేసీఆర్ తప్పు చాలా క్యాలిక్యులేటెడ్గా చేశాడు ఆయన. ఎల్పీల్ని విలీనం చేసేసుకున్నాడు ఆయన. మెజారిటీ ఎమ్మెల్యేలు వెళ్ళి టీఆర్ఎస్లో కలిశారు అప్పట్లో, మీకు గుర్తుంది ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కళ్ళు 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 అసలు గమ్మత్తు ఏంటంటే మీరు ఏదైతే అంటున్నారో నక్క వేషాలు వేస్తుంది బీజేపీ అని, ఇప్పుడు కాంగ్రెస్ నక్క కాదా?
ఇప్పుడు కాంగ్రెస్ నక్క అయితే మరి బీజేపీ నేను నక్క నేను ఒప్పుకోమను లేదు, కాదు, లేకపోతే కాదు, లేకపోతే దాని పేరేంది బీఆర్ఎస్ నక్క అని ఒప్పుకోమను.
మీరే అన్నారు, వాళ్ళు ఒప్పుకోరు. కాదు, మీరు అంటున్నది ఏంటి? నేను అంటున్నది మీరు అన్నారు, వాళ్ళు నక్కలు అన్నప్పుడు అదే పని మీరు చేస్తే మీరు నక్క కాదా?
మరి అలాంటి పనే చేసినప్పుడు మీకు
మీరు బాధపడుతున్నారా? మీ కాంగ్రెస్ వాళ్ళని అక్కడ తీసుకెళ్ళిపోయారని బాధపడ్డారు కదా ఇందాక. ఒక రాష్ట్రం కాదు, చాలా రాష్ట్రాల్లో
కాంగ్రెస్ వాళ్ళు కాదు, ఒక్కళ్ళు కాదు, ఇక్కడ కూడా 2 టైమ్స్ కదా.
బీజేపీ అక్కడికి వెళ్ళి కొన్ని రాష్ట్రాల్లో మమ్మల్ని నిర్వీర్యం చేసేసి మా ఎమ్మెల్యేలు ఎత్తుకుపోయిందనేది కదా మీ ఆరోపణ, అవునా?
అవును.
మరి అదే పని మీరు చేస్తే వాళ్ళు చేసిన దాన్ని బీజేపీకి కాంగ్రెస్కి తేడా ఏంటి అని నేను అడుగుతున్నా.
నేనేమంటున్నా, బీజేపీకి కాంగ్రెస్ తేడా ఎందుకు ఉండదు అని అంటే వాళ్ళలాగా రాష్ట్రాలు కూలుస్తలే మా ప్రభుత్వాలు నిలబెట్టుకోవడానికి.
అవును, ఇప్పుడు అది తప్పు, మర్డర్ చేసి నేను కత్తితోటి పడవలేదు కాదు, విషంతో ఇంజక్షన్ ఇచ్చాను, నొప్పి తెలియకుండా చచ్చిపోయాడని.
వాడిని చేయకుండా ఉండమనను కాదు, బీజేపీని చేయకుండా ఉండమను, బీజేపీని చేయకుండా ఉండమను.
ఏమని వాళ్ళు చేస్తున్నదే తప్పు అని మీరు అంటున్నారు కదా, ఆ తప్పుని మీరు చేస్తే అది న్యాయం ఎలా అవుతుంది?
వాళ్ళు ప్రభుత్వానికి రావడానికి చేస్తున్నాం, మేము ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడానికి చేస్తున్నాం.
సో మొత్తం చేస్తున్నదైతే కరెక్టేనా?
అరే అది నువ్వు ఇంకా చూసుకుంటే వాస్తవమేనా అనేది ఇప్పుడు జరుగుతున్నాయి కావా, వస్తున్నాయి.
ఇప్పుడు కేసీఆర్ చేసిన తప్పు అని 10 ఏళ్ల పాటు మీరే తిట్టారు, బీజేపీ చేసిన తప్పు అని చెప్పి మీ నేషనల్ పార్టీ లీడర్షిప్ తిట్టింది.
అవును.
అదే పని మీరు చేస్తున్నారు. ఇంకోటి మీకు ఇంకో విషయం ఇంకోటి గుర్తు చేస్తున్నా, జీవన్ రెడ్డి గారు మొన్న ఒక విషయం చెప్పారు, గుర్తుందా? జగిత్యాల ఎమ్మెల్యే చేరిన వెంటనే గుర్తుందా?
అవును,
ఏం చెప్పారు చెప్పండి?
అదే పార్టీలో ఇంకో పార్టీలో చేరడం అనేది మంచిది కాదు, ఇంకో పార్టీలో గెలిచాను.
కాదు, ఆయన ఇంకో విషయం చెప్పారు, మీ జాతీయ పార్టీ సిడబ్ల్యూసి తీర్మానం ఒకటి చేసింది. మిగిలిన పార్టీ వాళ్ళు కాంగ్రెస్లో చేరాలంటే అసలు పార్టీ ఫిరాయింపుల మీద ఒక క్లియర్ కట్ నిర్ణయం తీసుకోవాలి, అనర్హత బయట వెయ్యాలి, లేకపోతే రాజీనామా చేసిన వాళ్ళే తీసుకోవాలనేటట్టు ఒక తీర్మానం అనేది మీ పార్టీ హైకమాండ్ చేసిందా లేదా?
తీర్మానం చేసింది. జీవన్ రెడ్డి గారు అన్నారు బీజేపీని అది చట్టం చేయమనండి.
మీ పార్టీ తీర్మానం చేస్తే బీజేపీ చేస్తుందా లేదా? మీ పార్టీ, అరే మీ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని సో చట్టం చేసేంత వరకు
ఎవరు చట్టం చేయాలి? ఎవరు చట్టం చేసేది? నేనంటే చేస్తాను. నేను ఒక చట్టం చేసిస్తే దాన్ని మోడీ గారి సంతకం పెట్టమను.
సో దయాకర్ గారు చెప్తున్న మాట ఏంటంటే హైకమాండ్ మాట అంటే మాకు లెక్క లేదు, తీర్మానం అంటే లెక్క లేదు అని మీరు ఒప్పుకోండి.
హైకమాండే కొన్ని సందర్భాల్లో ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడానికి తన ధోరణి చెప్పకుండానే వ్యవహరించడం జరుగుతుంది. దాంట్లో ఇప్పుడు జీవన్ రెడ్డి గారి మాట అన్న మాట వాస్తవం.
మీ పార్టీ చేసిన తీర్మానాన్ని మీరు ఆమోదిస్తారా ఉల్లంఘిస్తారా చెప్పండి?
మమ్మల్ని ఆమోదించడానికి నువ్వెందుకు పాటిస్తలేవు అంటున్నా నేను.
ఎవరు
మీరు అది బీజేపీ
మీ తీర్మానాన్ని వాళ్ళు ఎందుకు పాటిస్తారు? మీ సిడబ్ల్యూసి తీర్మానాన్ని మీ దయాకరే లెక్క చేయడు, మరి తీసుకొచ్చి బీజేపీ వాళ్ళు లెక్క చేస్తారా?
అవునండి అంటే ఆహా అట్లా కాదు. ఇను ఒక మాట చెప్తా వినండి నిమ్మలంగా. బీజేపీ తను కూడా చేయని అనుకున్నప్పుడు, కాంగ్రెస్ కూడా చేయనప్పుడు అది చట్టం అవుతుంది. చట్టం చేయమను వెంకయ్యనాయుడు అన్నాడు కదా, వినండి.
ఏమంటే చట్టం నా మాట వినండి సార్ దయాకర్ గారు, నేను ఆయన అన్నదంటే నేను ఒప్పుకుంటాను.
వెంకయ్యనాయుడు ఏమన్నాడు? వెంకయ్యనాయుడు ఏమన్నాడు? మరి వాళ్ళకెందుకు లేదు?
చెప్పేదేనంటే మీ పార్టీ తీర్మానానికి సంబంధించి మీరు చెప్పండి, మీ పార్టీ హైకమాండ్ తీర్మానాన్ని మీరు గౌరవిస్తారా గౌరవించరా?
ఇప్పుడు మేము నేను ఒక మాట నేను సూటిగా చెప్తున్నా, సుత్తి లేకుండా.
నాకు సూటిగా అడుగుతున్నా నేను.
బీసీలకు కూడా చట్టసభల్లో 2 ప్రతి ఎంపీ కింద 2 ఇవ్వాలనుకున్నాం, ఇవ్వలేకపోయినాం. నెక్స్ట్ ఇస్తాం. రేపు మేము వచ్చినాక మేమే చట్టం చేస్తామేమో.
సో కాంగ్రెస్ చేసే తీర్మానాలకి విలువ లేదు అనేది చెప్పేశారు.
కాంగ్రెస్ ఏఐసిసి వినండి, అది నీది, అది నీ అభిప్రాయం.
ఓకే, నాకు క్లారిటీ వచ్చింది. ఓకే, వదిలేద్దాం మిమ్మల్ని. నా అభిప్రాయం కాదు, మీ అభిప్రాయమే.
ఏఐసిసి కాదు, ఏఐసిసి రెజల్యూషన్స్ అనేవి ప్లీనంలో తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా అవి చట్టాలుగా మారినప్పుడు మేమే ఇంప్లిమెంట్ చేస్తాం. కానీ
చట్టాలుగా మారేంత వరకు దానికి విలువ లేదు.
విలువ లేదు కదా, డిమాండ్గానే ఉంటుంది, డిమాండ్గానే ఉంటుంది.
అంటే డిమాండ్ కానీ దాన్ని అమలు చేయడానికి మీరు ఆచరించరు. మీరు డిమాండ్ చేస్తారు, మీరు డిమాండ్ చేస్తారు కానీ ఆచరించరు.
ఇప్పుడు అమలు చేయడానికి అవకాశం ఉండే. ఇప్పుడు నువ్వు ఈసారి పవర్ ఇస్తే అది చేస్తుంటే మేమే, మీ ఈసారి ప్రజలు పవర్ ఇస్తే ఎక్కడ ఇక్కడ కాదు నీ కేంద్ర ఇప్పుడు
ఎవరు ఇప్పుడు అధికారంలో ఉన్నది మీరే కదా ఇక్కడ కాంగ్రెస్ తెలంగాణలో. మీ తీర్మానం అనేది నాకు ఒకటి అర్థమైందండి.
ఇటుకాయనండి నేను చెప్తాను,
ఏఐసిసి తీర్మానం అనేది జాతీయ స్థాయిలోనే దానికి పరిమితం, రాష్ట్రాలకి సంబంధం లేదు. అది అనుకోవచ్చా?
జాతీయ స్థాయిలో కూడా మేము దాన్ని అందరి అభిప్రాయాలను దాంట్లో పెట్టడం, చర్చించడం. ఇప్పుడు మీలాంటి వాళ్ళు అడుగుతున్నారు, దానివల్ల ఏమవుతుంది?
నేను అడగల, జీవన్ రెడ్డి గారు అడిగారు.
మీరు కూడా అడగాలి, అడగొచ్చు, మీడియా కూడా అడిగేదాన్ని రేపు అది మోడీకి కూడా బీజేపీకి కూడా అప్లై అవుతుంది అంటున్నా. ఒక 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 చట్టం తీసుకొస్తే
బీజేపీ మీరు తీసుకున్న తీర్మానాన్ని నాకు తెలిసినంత వరకు, నాకున్న పరిమిత ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి నాకున్న పరిమిత జ్ఞానంలో నేను చెప్తున్నాను, బీజేపీ చేస్తున్న తప్పుల్ని మీరు ఎత్తి చూపిస్తూ బీజేపీ ఈ రకంగా అరాచకాలు చేస్తోంది, దాన్ని నివారించాలంటే రాబోయే రోజుల్లో నేను ఓపెన్గా చెప్తున్నా, నేను చెప్పిన మీ తీర్మానం సారాంశం నేను చెప్తున్నా, అది కాదని మీరు ఖండించండి, నేను దానికి సమాధానం చెప్తాను.
వాళ్ళు చేయరా? వాళ్ళు చేయరా? ఒక మాటలో చెప్పనా?
మీరు చేసిన తీర్మానం ఏంటంటే బీజేపీ మమ్మల్ని చాలా రాష్ట్రాల్లో నిర్వీర్యం చేసి పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహించింది, రాబోయే రోజుల్లో పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని బలపరచాలి, ఒకవేళ ఎవరన్నా వెళ్ళాలంటే రాజీనామా చేయాలనే తీర్మానం. అవునా కాదా?
ఇప్పుడు చేస్తున్నది ఒక మాటలు చెప్పనా?
ఆ తీర్మానం నేను చెప్పింది కరెక్టా కాదా చెప్పండి.
కరెక్టే, కరెక్టే.
కరెక్టేనా? మరి ఇప్పుడు ఆ తీర్మానానికి సంబంధించి తెలంగాణలో అమలు అవుతుందా?
ఇప్పుడు నేనేమంటున్నా, అదే చెప్పబోతున్నా, మీరు ఇన్ని క్వశ్చన్లు వేయాల్సిన అవసరం లేదు. ముళ్ళుని ఏం చేస్తామంటే మేము ముళ్ళుతోనే తీస్తాం. నువ్వు తప్పు చేసుకుంటా నన్ను నిజాయితీపరుని ఉండమని నీ తప్పులతో నువ్వు అధికారం చెలాయించి జనానికి నష్టం చేస్తే నీ తప్పు నీకు తెలిస్తే అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఒకరు చెంపకూరు కొట్టినప్పుడు
సో అప్పుడు ఇంకో తప్పు చేయాల్సిందే, తప్పు చేయాలి.
అరే తప్పదు కదా అప్పుడప్పుడు. కొన్నిసార్లు తప్పు కూడా మంచిదే, ఎందుకంటే అవతల నీకు తెలిసి వస్తుంది మనకు కూడా ఆ పెయిన్. ఇప్పుడు కేసీఆర్ పార్టీని నీకు ఎగ్జాంపుల్ చెప్తా, కేసీఆర్ తన పార్టీని రక్షించుకోవడానికి పదే పదే ఫిరాయింపులను ప్రోత్సహించిండు. ఏమైంది, ఇప్పుడు వస్తుంటే అప్పుడు శీర్షింత కడతా అన్నాడు, ఇప్పుడేమో ఎట్లా ఎట్లా చేస్తారని హైకోర్టుకు సుప్రీంకోర్టుకు మరి నువ్వెందుకు చేసినావు అని కేసీఆర్ని ఎందుకు అడగట్లేదు? నేను ఇట్లా చేస్తా కాదు, 25 మంది ఇప్పుడు కూడా 25 మంది నాతో టచ్లో ఉన్నాడు అంటాడు.
అందరూ అడుగుతున్నది కేసీఆర్నే. నేను మీకు కాదు, మీకు తెలియని ఒక విషయం ఏంటంటే వినోద్ కుమార్ గారిని నేను పాయింట్ బ్లాంక్ ఇంటర్వ్యూ చేశాను, మీరు చూసుంటారు.
ఓకే, అవును.
దాంట్లో ఆయన అన్నది ఏంటి, నిజంగానే మా వాళ్ళు చేసిన తప్పే, కేసీఆర్ చేసిన తప్పే అని ఓపెన్గా ఒప్పుకున్నాడు. నేను తప్పు అని చెప్పి కేసీఆర్ కూడా చెప్పానని చెప్పారు.
నేనేమంటున్నా,
మీరు గుర్తుంచారా? అది చూసారా?
తప్పును ఒప్పు అని ఒప్పుకునే పరిస్థితి ఉండదు. కానీ రాజకీయాల్లో ఎత్తుగడల్లో భాగంగా తను నిలబడడానికి చేసే ప్రయత్నాలు, That's what.
Everything is fair in war and love అంటారు అలాగే.
నేను దాన్ని మన తెలుగు పదంలో ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. ఏంది ఏది కత్తితో వచ్చినోడు కత్తితోనే పోతున్నాడు. ఇప్పుడు కేసీఆర్ ఏ పార్టీ ఎందుకు ఫిరాయింపులు ఫిరంగులు అయితే అని చెప్తే వినకుంటే ఇప్పుడు ఆ ఫిరాయింపులు మళ్ళీ ఫిరంగులు అవుతున్నాయి. అంటే అది మాకు అప్లికబుల్.
సరే, అంటే ఒక ఫిరాయింపులకే పరిమితం అవుతుందా? ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు కూడా అది కంటిన్యూ అవుతుందా?
సార్ తప్పు చేస్తే ఎవరై
ఆ ఫోన్ ట్యాపింగ్లు మీరు కూడా చేస్తున్నారా అన్నారు, అది కూడా మీరు కంటిన్యూ చేస్తున్నారా?
ఫోన్ ట్యాపింగ్లు అనేది, ట్యాపింగ్ లేకపోతే హ్యాకింగ్ అనేది ఉండదు. ఇప్పుడు దయాకర్ అనేటోడే దీన్ని నిరంతరం ప్రశ్నించి నిరంతరం చేసినప్పుడు మేమే చేస్తే ఇదే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, దొంగతనం
అంటే మీరు ఇందాక అన్నారు కదా ముళ్ళు ముళ్ళుతో తీయాలి కాబట్టి ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళని ట్యాపింగ్ తోటే మళ్ళీ పడగొట్టాలనుకో,
అది ట్యాపింగ్ అక్కర్లే. ఇప్పుడు ట్యాపింగ్ అక్కర్లేదు కదా, ట్యాపింగ్లో ఎవరు దొంగలు ఉన్నారో పట్టుకోవద్దంటే వదిలేద్దాం. మరి ట్యాపింగ్ చేయలే.
దానికి మళ్ళీ మీరు కూడా ట్యాపింగ్ అనేది ఫాలో అవుతారు.
ట్యాపింగ్ ఇప్పుడు అకార్డింగ్ టు ట్రాయ్ లేకపోతే టెలిగ్రాఫిక్ చట్టం దాని పరిధిలో పోలీసులు చేసుకుంటారు, అది వేరు. కానీ అట్లా కాకుండా ఆ హీరోయిన్ ఇంట్లో ఏమున్నది, ఈ మల్లి కాని ఇంట్లో ఏముంది, ఎల్లి కాని ఇంట్లో ఏముంది, ఇది ఎందుకు ఈ దరిద్రం? చివరాఖరికి ఫోన్ ఫోన్ తెలుస్తుంది మీకు భవిష్యత్తులో.
కానీ